కట్టరా కట్టు, వలలు కట్టు. వినోద్ బాయ్ వలలు కడుతున్నాడు. ఇది ఫోకస్ చేస్తలేదు తల్లి.
పొద్దు గుంపు వెళ్ళిపోతా.
అంత పెద్ద వల.
పెద్దది పెట్టాలి, అప్పుడు పెద్ద చేపలు పడతాయంట.
తాడి చెట్లు తాడి చెట్లు ఉరియమ్మ కప్ప మునిగింది. వీడు రాజశేఖర్ ఒకే దెబ్బ వెళ్ళిపోతున్నాడు కదా.
అలా అలా
ఎక్కడ తాళకం బండి ఇది?
ఎటు వెళ్దాం, అటు వెళ్దామా? బొద్దుగుంపు తిరిగి వద్దారా?
ఎందుకు? ఎవరిది బండి? ఎవరిది అది? అయితే అటు వెళ్ళేది చేస్తారా? అటు వెళ్ళి ఏం చేద్దాం మరి? పా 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 వెళ్దాం. ఓ వద్దురా బాబు, ఇది లైవ్ కట్ అయిపోతురా. నెట్ నెట్ ఉండి సావదు. నెట్ అవడం కాదు, లైవ్ ఉండి సావదు. ఇక్కడ వచ్చేదే సచ్చి సైడ్ వస్తుంది నెట్వర్క్.
బండి స్టార్ట్ దుంగని
కట్టాల కట్టాలా. చేపలు ఎన్నో ఉన్నాయి చూద్దాం. మన అమ్మ పక్కన గోదావరి వస్తుంటే
సేపు లేదు అక్కడ.
ఓరే బాబోయ్, రోడ్డు మూసేసినాయి, అన్ని మూసేసినాయి. ఏది బే చేపలు? ఓరే నీళ్ళు మాత్రం వేసాడు రా ఫుల్. చిన్న చిన్నవి ఉన్నాయి కదరా ఈ అంక. ఎయ్ ఎయ్ ఎగరండి ఎగరండి. ఒరే అమ్మ కింద పడ్డది. నీళ్ళు మాత్రం తట్టడి వేసేవరా ఈ అంక.
మరి ఉంటుంది.
ఒరే వల్ల ఎవరు వేసారు అక్కడ? ఈ అమ్మ తెల్ల కనబడుతుంది. రా కట్టండి, త్వరగా కట్టండి. లైవ్ ఇంకా ఛార్జింగ్ లేదు, ఇంకా అయిపోతుంది.
కట్టండి, గట్టి కట్టండి. ఏమ్మా ఆగు, ఇంకో ఇంకో దెబ్బ ఇటు కవర్ చేసి వస్తాను ఆగు. పొలి పొలాలు ఇట్లా వెనకాలండి మొత్తం నాశనం అయిపోయినాయి. ఆ పులిగడ్డ రాజశేఖర్ గడ్డ లాగుతాడు. ఆ రాజశేఖర్ వస్తా నాగు. బట్టలు గోదావరిలో నీటిలోకి వెళ్దాం. అరే చంద్రబాబు నాయుడు ఇస్తాడా నీటిలో పడితే మొబైల్? చూడుకుని ఇవ్వకపోతే ధర్నాలు చేస్తాం. దయ్యో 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 లాగురా లాగురా, ఎన్ని చేపలు వస్తాయి లాగురా. పెద్ద కేజీ చేప వచ్చింది, రెండు కేజీల చేప. ఒరే
ఒక్కటి రాలేదు.
ఒక్క చేప రావట్లేదురా, మొత్తం కన్నారం దూరం వెళ్ళిపోతుంది.
బయట.
ఇదేమో ఎండలేదేమో అస్సలు కనబడి చేస్తలేదు. వాళ్ళు చేపలు పడుతున్నారు, అక్కడికి వెళ్దాం. బట్టలు బట్టలు ఉతుకుట. అమ్మా చాలరా, ఎండ వచ్చింది, మనం కొంచెం వీడియో క్లారిటీ పెరుగుతుందేమో. ఏయ్ వినోద్ భాయ్, ఏయ్ ఏయ్ ఇంకో రేపు ఎల్లుండి ఇవన్నీ ముంచేలోపు చేపలన్నీ లాగేయాల. ఎక్కడ అమ్ముతాం ఒకసారి అన్ని చేపలు పడితే ఎక్కడ అమ్ముతాం? ఈ ఎటు మూసేసింది. ఫ్రై చేద్దాం, తిందాం. ఇదిగో వెయిట్ చేస్తున్నాడు, లాగుతున్నాడు. ఇప్పుడు ఎంత చేప వస్తుందో చూద్దాం. మామూలు పెద్ద చేపలు రాలేదుగా.
ఎవడు ఎవడు
అరే కనిపిస్తలేదురా కెమెరాలో, నేను తిడతారా,
రే తిడతారా?
కనిపిస్తలేదు చేపలు. మరి అంత పెద్ద అయితే కనిపిస్తాయారా? ఏ అరే ఏ ఏ వెళ్తా. ఇగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా లైవ్.
నీ కరోనా కెమెరా.
ఒకటి రెండు మూడు నాలుగు. అమ్మ ముద్దుకే. ఇలాంటి చేప తినాలంటే అదృష్టం ఉండాలి, ఎందుకంటే ఈ గోదావరిలో ఎగురుకుంటూ వస్తాయి.
ఇంకో నాలుగు నిమిషాలు ఉండాలా. రేపు ఎప్పుడు ఎంత ముంచేది. వరి పొలాలన్నీ మునిగిపోయినాయి. ఒకసారి చూద్దాం. వరి పొలాలన్నీ మునిగిపోయినాయి. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. తాడు చెట్లు అవన్నీ వరి పొలాలు. ఇది కూడా వరి పొలమే, మునిగి చచ్చింది. లో బ్యాటరీయా పర్లేదులే. అమ్మ కప్పలు. ఈ వరి పొలాలు మునిగినాయి, అవతల ఉండే పొలాలు మునిగినాయి. ఇది కాసేపట్లో మునిగిపోద్దాం ఉంటుంది తెలియదు. ఈ వరి పొలం మునిగింది, అది మునిగిపోయింది. ఇది కూడా కాసేపట్లో మునిగిపోతే చచ్చిపోద్ది. రెండు రోజులు మూడు రోజులు ఉంటాయి, తర్వాత ఇంక చచ్చిపోతాయి అనమాట. ఐదు రోజుల వరకు మునిగి ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉంటే బతుకుతాయి. అంతకన్నా ఎక్కువ రోజులు మునిగితే చచ్చిపోతాయి అనమాట. ఇంక చాలా రెండు మూడు రోజులు అయింది అవన్నీ మునిగి అయిపోయి ఉంటాయి. శబరి శబరి గోదావరి పోలవరం ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ దెబ్బకే అలా ఏడుతున్నాయి పొలాన్ని. ఒరే పోలవరం ప్రాజెక్ట్ కూల్చేద్దాం రా పోయి, బాంబులు బాంబులు పెడదాం. వినోద్ గారు పెద్ద బాంబు తయారు చేస్తాడు. ఏ రమేష్ లాగు
నా పడిపోద్ది. నేను లాగి నేను లాగి
రారా వినోద్, పడి ఉంటుంది బే రా. ఆడ అంతలో పెద్ద చేప పడి ఉంటుంది బే. ఈ చిన్న కన్నాలు ఏ లాగు నీ
రాదురా, పడిపోతేను.
లాగురా, ఏమో వస్తుంది పెద్ద చేప వస్తుంది. అన్ని చేపలు పట్టారు కదరా, ఏమో పెద్ద చేప రాదా? ఉరి అమ్మో మామూలు దూకట్లేదుగా పెద్ద పెద్ద చేపలు. ఇలా ఉంది. అమ్మా ఇలాగైతే ఎప్పుడు పడతారా? ఎక్కడ దూకి అవి ఉన్నాయా కొన్ని, మళ్ళీ అవి కూడా దూకుతున్నాయా? ఊరు దగ్గర దగ్గరే ఉంది, గోదావరి కూడా దగ్గర పోయింది. అటు రాజశేఖర్ గారు పడతలే ఇది. అరే వినోద్ రారే, పడి ఉంటారు ఈ పాటికి. ఒక్కడికి వచ్చేసారు అప్పుడే లైవ్. మళ్ళీ వచ్చిందా తాతయ్యలు, చెత్త అంతా వచ్చింది తాతయ్య దగ్గర.
ఏటో సచ్చింది ఇది. ఇది ఏంటంటే కొంగ, కొంగ సచ్చిందా? ఒరే వస్తున్నాయా? అమ్మని అమ్మ పెద్ద పెద్ద వచ్చినాయిరా. ఆగు రెండు పడ్డాయిగా చూసొద్దాం. ఏ ఎన్నిసార్లు వస్తుంది గోదావరి, దానికి కూడా సిగ్గులేదేరా. ఏ వినోదు ఎన్నిసార్లు ముంచుతుంది రా బొక్కలాగా? పంట వేసిన ఒకసారి, మళ్ళీ పంట ముంచేసిన ఒకసారి. ఏం తినాలరా? విజయవాడ వాళ్ళు మునిగితేమో వాళ్ళకేమో డబ్బులు ఇస్తారు, బియ్యం ఇస్తారు, తిండి ఇస్తారు. మాకేమో రోజు మునిగినా ఏమి ఇవ్వరు.
రోజు చేపలు తీసుకోవాలి మళ్ళీ.
రోజు చేపలు మనకి కట్టాడు. లోపల ఉన్నాయి చేపలు, కనిపిస్తలేదురా పాపం రా. ఎంత ఉన్నాయో. మిమ్మల్ని సాయంత్రం తినేస్తాడు వీడు, మొత్తం తినేసి ఫ్రై ఫ్రై చేసేస్తాడు.
తినడానికి పట్టు
పెద్దవాళ్ళు లాగాలంటే విను చాలా కన్నాల్లోంచి అంత పెద్ద కన్నాల వాళ్ళలోంచి ఏమొస్తారా బాబు. ఇదిరా ఇందాక ఒకటన్న వచ్చింది, రే రెండన్న వచ్చింది, ఇప్పుడు మొత్తానికి రాలేదు.
లేదు, రాలేదు.
వద్దురా ఆడు వినోద్ గడి దగ్గర వస్తున్నారు, ఆడి దగ్గర పో. ఆగరా రే ఆగరా వినోద్ వస్తున్నారు ఆగరా. చేపలన్నీ నీ దగ్గర ఉన్నాయిరా. జిగ్గి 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 అలాగే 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 వచ్చేస్తున్నాను.
మొత్తం బయట
వచ్చినాయి రాని.
కుప్పలు కుప్పలు.
ఏ ఏ కేజీ వచ్చినాయి, కేజీ వచ్చినాయి. ఒరే అరే మళ్ళీ ఎంత వచ్చినాయి కదరా.
చేపలు వచ్చినాయి.
కొద్దిగా పెద్దది.
చెయ్యవా ఫోన్ దానా కొద్ది బెరట వాసం దగ్గర పోదు కదా బెల.
పెద్ద చేపే, పెద్ద ప్లానింగే. అరే అది కూరలో వేయగానే కనిపించదురా అది. వినోద్ గడు మెత్తుక్కొట్టాడు, ఇది రా కనిపించలేదు అంటాడు.
థియేటర్ లైవ్ పెట్టగానే తల్లి ఇద్దేంగా ఐదు పర్సెంట్కి వచ్చేసింది. స్విచ్ ఆఫ్ అయిపోద్దాం. అయిపో అమ్మ అయిపో. ఎదురా కింద పడ్డదే.
ఛార్జింగ్ పెడతావా ఇక్కడ?
ఎక్కడున్నాయి బాబు ఛార్జింగ్లు? ఇంకా కరెంటే లేదంటే ఎక్కడనే. ఇది ఎప్పుడు తగ్గాల, ఎప్పుడు రావాలి? ఇంకో రెండు రోజులు పడుతుంది కరెంట్ రావడం. అప్పుడు కల్లా మనం బతుకం బతుకు. అలాగే
నేను అదే తీసుకొస్తున్నా కానీ
అటే అటే పట్టుకురా. ఈ ఇక్కడ ఈ స్తంభం వెనకాలేరా బాగుంటుంది. ఇది ఇది స్తంభం మళ్ళీదా ఆ స్తంభం వెనకాల అక్కడ బాగుంటుంది. ఇంకా అక్కడ ఉన్నారు చేప.
నా ఫోన్ తీసుకెళ్ళి పెడతా.
ఇంకా నేను బకెట్ పట్టుకెళ్తున్నాను. ఎవడన్నా నేను నీళ్ళు వేసుకుంటాడరా? రేపు ఎల్లుండి మురిగి మురిగి ఇచ్చేస్తాం.
ఏంటి?
ఏ ఎక్కడున్నా అయ్యగారులు కాండసీమలో.
కండ్ల పచ్చి లాగి కంటే
చిక్క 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 చిక్క. మరి మామూలుగా అయ్యగా మనుషులు కాదంటావు అయ్యి, ప్రాణం ఉంటుంది వాటికి. ఒరే ఇక్కడ పెడుతున్నాను రే ఇది వినోద్. ఒరే ఏం లేదురా, ఈ అంకమ్మ వచ్చినాయా? అనవసరం పట్టుకెళ్ళిపోయాను కదరా. ఊరు అమ్మ ఈసారి వచ్చినాయిరా.
దగ్గర చేయాలి. ఇదిగో రొయ్య
ఏది రొయ్య?
బామ్మర్ది ఇక్కడ ఆడుతుంది పెద్దది.
రయ్యా,
పెద్ద రొయ్యే.
కింద ఇక్కడ ఆడుతుంది పెద్దది. కింద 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 నీటిలో ఉంది.
నీటిలో నా నీటిలో ఏ ఇలాగే చేతికి నేను అక్కడ పెట్టేసి వస్తాను.
ఎక్కడ పెడదాం?
సరే ఇందాక రాలేదే రా, ఒకేసారి పోయి. ఇందాక వీడియో తీస్తున్నాను నేను, పారిపోయి.
ఇక్కడ పెట్టి చూద్దాం మరొకసారి.
పెట్టి పెట్టి మళ్ళీ పెట్టి. చిన్న చేపలు రెడీ అయ్యా. ఓయ్ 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 ఏయ్ ఏయ్ రాశాకర వస్తుంది ఈసారి, కేజీ అయినా రావాలా.
అమ్మ పదిహేను నిమిషాలు, ఇంకో ఐదు నిమిషాలు ఆడదాం. నా దా ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది కదా, ఇంకేం చెప్పాలి వీళ్ళకి. Three percent. ఇక్కడ ఆవులు పడుకునేటి ఇక్కడ ఏదో ఒకటి ఉంటాయి చెత్తలో. యా ఇప్పుడే వచ్చినాయి, ఓ ట్రిప్ వచ్చినాయి అంతే. అయ్యో ఇది ఎవరిదే? కోళ్ళు గూడేమో, కోళ్ళు గూడు కూడా వచ్చింది అయ్యా ఇటు. ఎవడ్రా మళ్ళీ ఏ అంటాడు. ఒరే వినీది మళ్ళీ తెచ్చానా దీన్ని? ఒరే ఎవడు మాట్లాడు మళ్ళీ ఇటు వస్తానండి మళ్ళీ అటు అంటాను. ఏం చేస్తారో కాసేపు చూద్దాం. ఏం పట్టుకెళ్తున్నారు, ఏం పట్టుకెళ్తున్నారు? గోదావరి వచ్చింది కదా పట్టుకెళ్తున్నాయి. ఏం పట్టుకెళ్తున్నా అమ్మని అమ్మ, ఏమేమో దొరికినాయి పట్టుకెళ్తున్నాయి గోదావరి దెబ్బకి. పట్టుకెళ్ళండి పట్టుకెళ్ళండి ఇంటికి, ఇంటికి వెళ్ళు. గోదావరిలో ఎగురుద్దామని వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి. ఒరే వచ్చినాయి మళ్ళీ. ఊరే మూడు అన్న వచ్చినాయి కదా.
నేను చిన్న లెక్కని
అవి చేపలు కాదా అండి,
చిన్న అయితే తీస్తే ఏమొస్తుంది నీకు?
పెద్ద అంటే ఇక్కడ పడదు. అమ్మ మళ్ళీ ఇప్పుడు అక్కడ పరిగెట్టాలా? ఇంక పరిగెట్టేది ఓపిక లేదురా. తెచ్చేస్తాను, డైరెక్ట్గా తెచ్చేస్తాను దాన్ని. రాజశేఖరం ఆ వల అంత పెద్ద గానాలు ఉన్నాయి ఇక్కడ, అన్ని మామూలు పెద్ద చేపలు లేవని. కనీసం రెండు మూడు కేజీలు చేపలు ఉన్నాయి కదా ఒక్కొక్కటి. అంత కన్నాలు తెచ్చిండు వల. ఇంకా రెండు రోజులు అయితే మునిగిపోవచ్చు. తట్టెడు నీళ్ళు వేసారు రా నీ నీ నీళ్ళు రా. అటు వెళ్తానేమో మొత్తానికి సిగ్నల్ పోతుంది, లైవ్ అవ్వదు. మంచి ప్లేసులు చూపిద్దామంటే ఇది మూల ఈ చెట్టు దగ్గర తెప్పించి అక్కడ రాదు.
మా ఇదిగోరా ఇక్కడ పెట్టే పండుగ పండుగ.
ఎక్కడ పడుతున్నాయో.
ఒరే వన్ పర్సెంట్ ఉంది ఇంకా, అయిపోయింది ఇంకా, అయిపోయింది ఇంకా, చచ్చిపోయింది ఇంకా, సెల్ చచ్చిపోయినట్టే. అరే లైవ్ కట్ అయిపోద్ది చూసుకోండి. ఛార్జింగ్ అయిపోయింది వన్ పర్సెంట్. ఎంతసేపు అవుతుంది చూద్దాం. బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉతుక్కోవచ్చు, ఇంటికి వచ్చినాయి కదా మరి గోదావరి వాటర్ ఇష్టం. బట్టలు అయితే ఎక్కడైనా ఉతుక్కోవచ్చు. ఇది బోర్డు చూద్దాం, బోధరాయగూడెం బోర్డు. ఇదిగో బోర్డు, ఇది కూడా ఉన్నదేమో కాసేపు. ఉతకండి ఉతకండి. Ready go to switch off switch off switch off switch off switch off. ఇల్లులు ఇక్కడే ఉన్నాయి, గోదావరి ఇక్కడే ఉంది. వినాయకుడిని నిమజ్జనం చేయక్కర్లేదు, ఇంకా ఈ గోదావరిలోనే కలిసిపోద్ది ఇంకెలాగా ఇల్లులు. Okay okay bye bye, charging అయిపోయింది, bye bye. Live cutting. Do you want shoot?